హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియోలో మన ఆడవారికి ఎంతగానో యూస్ అయ్యే మరికొన్ని యూస్ఫుల్ tips అయితే మీ ముందుకు వచ్చేసాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఈ వీడియోలో tips కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్గా వచ్చేసి మనం అప్పుడప్పుడు బోండాలు, బజ్జీలు, వడలు అలా చేసుకుంటూ ఉంటాం కదండి. అలా చేస్తూ ఉన్నప్పుడు మనము చేత్తోటి పిండిలు కలుపుకున్నాం అనుకోండి, ఒక్కొక్కసారి మనకి చేతులు మంట పుడుతూ ఉంటాయన్నమాట. ఒక్కొక్కరికి విపరీతం మంటలైతే వస్తూ ఉంటాయి కదండి. అలా మనకి చేతులు మంట పుడుతూ ఉన్నప్పుడు ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మనకి సెకండ్లోనే చేతులకున్న మంట అంతా కూడా మనకి పూర్తిగా తగ్గిపోతుందన్నమాట. దీనికోసం వచ్చేసి ఫస్ట్గా కొద్దిగా చింతపండునైతే తీసుకోవాలండి. మనం సాంబార్లో చింతపండునైతే వాడుకుంటూ ఉంటాం కదండి, అదే చింతపండుని కొద్దిగా అయితే తీసేసుకొని ఒక స్పూన్ వరకు చక్కెరనైతే వేసేసుకొని కొద్దిగానే కొద్దిగా వాటర్ని అయితే వేసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనము చేతులకు బాగా రుద్దుకోవాలండి. ఈ చక్కెర, చింతపండు రెండు కూడా ఇలా చేత్తో పిసుకుతూ ఈ విధంగా బాగా రుద్దుకోవాలన్నమాట. ఈ విధంగా మనం ఒక 10 నిమిషాల పాటు ఇలాగే రుద్దుతూ ఉండాలండి. ఇలాగా మనం బాగా ఏళ్ళకి సందుల్లో, అరచేతులు, మనకి ఈ చేతులు మంట ఎక్కడెక్కడైతే పుడుతున్నాయో ఆ ప్లేస్లో బాగా ఈ విధంగా రుద్దేసామనుకోండి, మనకి ఆ మంట అనేది అప్పటికప్పుడే నిమిషాల్లో తగ్గిపోతుందండి. నేను ఎప్పుడు బోండాలు, బజ్జీలు, వడలు చేసినా కూడా నాకైతే విపరీతం మంటలైతే పుడుతూ ఉంటాయండి చేతులు. అప్పుడైతే నేను ఈ టిప్నే ఫాలో అవుతానన్నమాట. ఈ టిప్ వచ్చేసి నా ఓన్ టిప్ అయితే కాదండి. ఈటీవీలో అభిరుచి వంటలు అయితే వస్తూ ఉంటాయి కదండి. వంటలు అయిపోయిన తర్వాత కొన్ని చిట్కాలు అయితే చెప్తారనమాట ఈటీవీ అభిరుచిలో. అప్పుడు ఆ చిట్కాలు చూసి నేను దాన్ని ఫాలో అయ్యానండి. ఇది చూసి కూడా నేను ఒక 10 ఏళ్ళు అయితే అయిపోతూ ఉందండి. అప్పటి నుండి అయితే నేను ఇదే టిప్నే ఫాలో అవుతున్నాను. చాలా చక్కగా వర్క్ అవుతుంది. మీకు కూడా యూజ్ అవుతుంది అనిపించి ఈ టిప్ని అయితే మీకు కూడా షేర్ చేస్తున్నాను. చూస్తున్నారు కదండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా మనము 10 నిమిషాల పాటు చేతులకు మొత్తం కూడా బాగా మర్దన చేసుకోవాలన్నమాట. ఈ విధంగా బాగా రుద్దుకోవాలండి. ఇలాగా బాగా రుద్దేశామనుకోండి, మనకి చింతపండు పులుపు కాబట్టి ఆ పులుపు ఈ చక్కెరకి ఇవి రెండు మిక్స్ అయ్యి మనకి ఆ మంట అనేది తగ్గిపోవటానికి బాగా హెల్ప్ అవుతాయి. ఇలా రుద్దేసుకున్న తర్వాత ఇప్పుడైతే నార్మల్ వాటర్లో వాష్ చేసుకొని ఏదైనా పొడి క్లాత్ తీసేసుకొని తడి అంతా నీట్గా తుడిచేసుకున్నామనుకోండి, ఇప్పుడు మనకి ఈ చేతులు మంట అయితే అస్సలు ఉండదన్నమాట. ఈ వేళ్ళ సందున, అరచేతులు, ఈ వేళ్ళు అన్నీ కూడా ఎక్కువ మంట పుడుతూ ఉన్నాయండి. ఇప్పుడైతే నాకు పూర్తిగా తగ్గిపోయిందనమాట. వితిన్ సెకండ్లోనే తగ్గిపోయిందండి మంట అంతా. మీకు ఈ టిప్పు యూజ్ అవుతుంది అని అనిపిస్తే మీరు కూడా ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది.
మనం వంటలు కూడా ఎక్కువగా చేస్తూ ఉంటాం కాబట్టి మన ఆడవారికి ఈ టిప్ చాలా బాగా యూస్ అవుతుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం పిండి జల్లించుకుంటూ ఉంటాం కదండి, అలాంటి పిండి జల్లెడనైతే ఒక జల్లెడైతే తీసేసుకొని మీ దగ్గర ఏదైనా పాతది ఉన్నిందనుకోండి, హోల్స్ పడిపోయి ఇంక ఇది మనకి యూస్ కాదు అని అనిపించి మనం పక్కన పెట్టేస్తూ ఉంటాం కదండి, అలాంటి జల్లెడనైనా కూడా తీసుకోవచ్చు. తీసేసుకొని ఈ జల్లెడకి పైన వైపు చుట్టూ కూడా మనము హోల్స్ పెట్టి పెట్టుకోవాలన్నమాట. పైన వైపు అలాగే కింద వైపు 3 హోల్స్ అయితే పెట్టి పెట్టుకోవాలి. ఏదైనా సన్న కంబి కానివ్వండి, లేదు అంటే అగరబత్తి తోటైనా కూడా మనం చక్కగా హోల్స్ పెట్టేసుకోవచ్చు. నేనైతే సన్నగున్న కంబి అయితే తీసుకున్నానండి. తీసేసుకొని ఈ విధంగా మనం బాగా హీట్ చేసేసుకొని హోల్స్ పెట్టుకోవాలన్నమాట. అప్పుడు మనకి ఈజీగా హోల్ అనేది చక్కగా వచ్చేస్తుంది. ఇలాగా మీరు తీసుకున్న జల్లెడకి ఎన్నైతే హోల్స్ పడతాయి అనేది అయితే చూసుకొని అన్ని హోల్స్ని ఈ విధంగా కొంచెం కొంచెం మనం గ్యాప్ ఇచ్చుకుంటూ హోల్స్ని అయితే పెట్టుకోవాలన్నమాట. ఇలాగ పైన వైపు మొత్తం మనము హోల్స్ పెట్టుకున్న తర్వాత ఈ జల్లెడకి కింద వైపు మనము హ్యాంగ్ చేసుకోవటానికి థ్రెడ్ సెట్ చేసుకోవాలి కదండి. దానికోసం వచ్చేసి 3 హోల్స్ని ఈ విధంగా అయితే పెట్టుకుంటున్నాను. పైన వైపు కింద వైపు ఈ విధంగా హోల్స్ పెట్టుకున్న తర్వాత నేనైతే ఈ ప్లాస్టిక్ థ్రెడ్ అయితే తీసుకున్నానండి. మీరు కావాలి అంటే నార్మల్ థ్రెడ్ ఏదైనా కొంచెం స్ట్రాంగ్గా ఉన్న థ్రెడ్ అయినా కూడా తీసుకోవచ్చు. ఇక్కడైతే చూడండి, కింద వైపు మనం హ్యాంగ్ చేసుకోవటానికి ఫస్ట్గా ఈ హోల్స్లో థ్రెడ్ని అయితే పెట్టేసుకొని సెట్ చేసుకోవాలన్నమాట. బ్యాక్ సైడ్కి థ్రెడ్ని ఈ విధంగా సెట్ చేసేసుకొని ఒక నాట్ అయితే వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పైన వైపు మనం హోల్స్ అయితే పెట్టి పెట్టుకున్నాం కదండి, పైన వైపు కూడా మనకి ఎంతైతే పొడవు కావాలి అనేది అయితే చూసుకొని ఈ హోల్స్లో థ్రెడ్ని ఈ విధంగా సెట్ చేసేసుకొని ఒక్కొక్క నాట్ని వేసుకుంటూ రావాలి. నేనైతే ఇక్కడ ప్లాస్టిక్ థ్రెడ్ అయితే తీసుకున్నానండి. మీరు కావాలి అంటే సన్నది ఏదైనా కంబి అయినా తీసుకోవచ్చు, లేదు అంటే నార్మల్ థ్రెడ్ అయితే వస్తూ ఉంటుంది కదండి, అదే కొంచెం స్ట్రాంగ్గా ఉన్న థ్రెడ్ అయినా కూడా తీసుకోవచ్చు. ఇలాగా అన్ని హోల్స్కి థ్రెడ్ని సెట్ చేసుకున్న తర్వాత ఆ థ్రెడ్కి కింద వైపు బట్టల క్లిప్స్ అయితే ఉంటాయి కదండి, ఆ క్లిప్స్ని తీసేసుకొని ఒక్కొక్క క్లిప్కి ఈ విధంగా థ్రెడ్ని సెట్ చేసుకుంటూ ఒక్కొక్క నాట్ అయితే వేసుకుంటూ రావాలి. ఇలాగా మనం ఎన్నైతే థ్రెడ్స్ని సెట్ చేసుకున్నామో అన్ని థ్రెడ్స్కి కూడా ఈ విధంగా క్లిప్స్ని అయితే సెట్ చేసుకోవాలి. ఇలాంటి జల్లెళ్ళు కానివ్వండి, పాతవి ఏవైనా మగ్స్ కానివ్వండి, కొంచెం హోల్స్ పడిపోయిన తర్వాత అవి వేస్ట్ అనేసి మనం పక్కన పెట్టేస్తూ ఉంటాం కదండి. అలా పక్కన పెట్టేయకుండా ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి, చాలా చక్కగా యూస్ చేసుకోవచ్చు.
నేనైతే అన్ని థ్రెడ్స్కి అన్ని క్లిప్స్ని ఈ విధంగా సెట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే వీటికి మనము బట్టల్ని ఎలాగ హ్యాంగ్ చేసుకోవచ్చు అనేది అయితే చూసేద్దాం. ఇక్కడైతే నేను హ్యాంగ్ చేసి చూపిస్తున్నాను చూడండి. చిన్న చిన్న కర్చీప్స్ కానివ్వండి, షార్ట్స్ కానివ్వండి, గ్లౌజెస్, ఏవైనా చిన్న చిన్న బట్టల్ని మనము హ్యాంగ్ చేసుకోవటానికి చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట.
సాక్స్,
మన ఇళ్ళలో ఇంకా చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, చిన్నపిల్లల బట్టలను అయితే చక్కగా మనం ఈ విధంగా ఆరబెట్టుకోవచ్చు. ఇప్పుడైతే మనకి వర్షాకాలం స్టార్ట్ అయిపోయింది కదండి. ఈ వర్షాకాలంలో చిన్నపిల్లలు ఉన్న ఇళ్ళల్లో ఎండ రాలేదు అంటే బట్టలు ఆరబెట్టుకోవటానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది కదండి. అలాంటప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇలాంటివి ఒక 2-3 మనం రెడీ చేసి పెట్టుకున్నామనుకోండి, బట్టలు ఆరబెట్టుకోవటానికి చాలా బాగా యూస్ అవుతాయి. నేనైతే ఈ జల్లెడకి కొంచెం గ్యాప్ ఇచ్చి అయితే హోల్స్ పెట్టి పెట్టుకున్నాను కదండి. మీరు కావాలంటే కొంచెం దగ్గర దగ్గరగా అయినా కూడా హోల్స్ పెట్టి పెట్టుకోవచ్చు అనమాట. అలా దగ్గరగా పెట్టి పెట్టుకున్నామనుకోండి, మరికొన్ని బట్టలు ఆరపెట్టి పెట్టుకోవచ్చు అనమాట. నేనైతే ఇక్కడ ఇంట్లోనే హ్యాంగ్ చేసి కూడా చూపిస్తున్నాను కదండి. ఇలాగ మనము ఇంట్లోనే అయినా పెట్టుకోవచ్చు, లేదు అంటే బాల్కనీలో ఎక్కడైనా కొంచెం మనకి గాలాడుతూ ఉంటుంది చూడండి, అక్కడ పెట్టుకున్నా కూడా గాలికైనా కూడా మనకి చక్కగా డ్రై అయిపోతాయి అన్నమాట. చిన్న చిన్న టీ షర్ట్లు, షార్ట్లు, సాక్స్లు, కర్చీప్స్ ఏవైనా కూడా ఈ విధంగా చక్కగా ఆరపెట్టుకోవచ్చు. ఈ వర్షాకాలంలో ఇదైతే మనకి చాలా బాగా యూస్ అవుతుందండి. ఇలాంటివి ఒక 2-3 మనం రెడీ చేసి పెట్టుకున్నామనుకోండి, మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా బట్టలను అయితే చక్కగా ఆరపెట్టుకోవచ్చు. మెయిన్గా చెప్పాలి అంటే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి ఇదైతే చాలా బాగా యూస్ అవుతుందండి. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి జల్లెళ్ళు కానివ్వండి, మగ్గులు కానివ్వండి, హోల్స్ పడిపోయి కొంచెం పాత పడ్డాయనుకోండి, పక్కన పెట్టేస్తూ ఉంటాము, లేదు అంటే పడేస్తూ ఉంటాం అన్నమాట. అలా కాకుండా ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి, చాలా చక్కగా యూస్ చేసుకోవచ్చు. ఇంతే అండి ఇవాల్టి వీడియో. ఇవాల్టి వీడియోలో tips మీకు నచ్చాయని అనుకుంటున్నాను. ఈ tips కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని useful tips కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.